హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈ రోజు వీడియోలో కూడా మీతో బ్యూటిఫుల్ కథాన్స్ అండి. అన్నీ కూడా కొత్త డిజైన్సే. సో మనం ఫ్రీక్వెంట్గా షేర్ చేస్తూనే ఉన్నాము. కథాన్ బనారస్ పట్టు చీరలు అండి. ఇవన్నీ కూడా పైతానీ స్టైల్స్ ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి. సో బయట మార్కెట్లో మీకు ఇవన్నీ కూడా ఐదు వేల నుంచి పదివేల రేంజ్లో దొరుకుతాయి. సో మన దగ్గర ఎందుకు ఇంత తక్కువ అంటే కనుక small misprints and weaving mistakes అండి. ఎక్కడన్నా వీవింగ్ మిస్టేక్స్ రావచ్చండి, వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని కాదు, రాదు అని కాదు. ఎక్కడన్నా బై ఛాన్స్ ఒక ఫైవ్ పర్సెంట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుందండి. రిమైనింగ్ శారీ అంతా కూడా బాగానే ఉంటుంది. చాలా వీడియోస్ చేస్తున్నామండి ఈ ఫ్యాబ్రిక్ పైన. Pure quality, pure Banaras style అనమాట. సో ఈ ప్రైస్లో అయితే హ్యాపీగా కళ్ళు మూసుకొని తీసుకోవచ్చు, ఎంత డ్యామేజ్ అయినా కూడా. అట్లాంటి ప్యూర్ క్వాలిటీలో ఇలాంటి హైలీ డిజైన్స్ అయితే మీకు ఇంకా షోరూమ్స్లో చూసుకుంటే ఎనిమిది వేల నుంచి పదివేల రేంజ్లో తప్ప నార్మల్ కేటగిరీలో రెండు వేలు మూడు వేల రేంజ్లో అయితే ఈ డిజైన్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ డెఫినెట్గా దొరకవండి. ఇవి శారీ పర్పస్ కానీ మనకి కస్టమైజేషన్ పర్పస్ కానీ తీసుకోవచ్చు. లెహెంగాస్కి వాటికి కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చు. బాగా గ్రాండ్గా రిచ్ లుక్ వస్తాయి అండ్ ప్యూర్ పట్టు క్వాలిటీ తెలుస్తుంది మీకు. శారీ తీసుకున్న తర్వాత కానీ, కట్టుకున్న తర్వాత కానీ, ఫొటోస్లో కానీ ఎక్కడా కూడా ఇది ఇమిటేషన్, అది తక్కువ క్వాలిటీ అని కానీ, ఇంత తక్కువ ప్రైస్లో వచ్చిందని చెప్పి కానీ మీకు డిఫరెన్స్ అయితే అస్సలు తెలియదండి. ప్యూర్ క్వాలిటీ ఎలా అయితే ఉంటుందో సేమ్ అదే క్వాలిటీ, చిన్న వీవింగ్ మిస్టేక్లోనే వస్తాయన్నమాట. ఇది ఒకటి కొత్త డిజైన్ చూడండి. సెల్ఫ్ అంతా కూడా మనకి ఇలాగా పీకాక్స్ అండ్ మనకి ఎలిఫెంట్స్ ఉన్నాయన్నమాట. ఈ కలర్ ఈ డిజైన్లో పర్టికులర్ కలర్ కాంబినేషన్స్ కూడా వస్తున్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను ప్రైస్ అనేది స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను. ఎంత ప్రైస్ అయితే అంతే ప్రైస్, ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా పంపించేస్తామండి. ఓన్లీ ఆన్లైన్లోనే వీళ్ళు శారీస్ చూపిస్తున్నారు, ఆన్లైన్లో కొనొచ్చా లేదా అనుకునే వాళ్ళకి షాప్ కూడా ఉందండి. షాప్ విజిట్ చేయొచ్చు. Guntur లో ఉంటుంది shop. City market, shop number one thirty five, Mangalagiri road, five double two double zero one. And డిస్క్రిప్షన్లో షాప్ అడ్రస్ వివరాలు కూడా ఉంటాయి. సో ఒకసారి చెక్ చెక్అవుట్ చేసుకోండి. అండ్ ఆన్లైన్లో కూడా బై చేసుకోవచ్చు. మనం త్రీ ఇయర్స్ నుంచి ఆన్లైన్ రన్ చేస్తూనే ఉన్నాము. ఇది కూడా కొత్త design, cream maroon red colour combination. Next Rama బ్లూకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ పైతానీ అనమాట. మనకి పీకాక్స్తో ఫుల్ పైతానీ బోర్డర్ పళ్ళు వచ్చింది. ఇలాంటి పైతానీ అయితే కనుక దగ్గర దగ్గర రెండు వేల I mean twenty five thousand దాకా కూడా దొరుకుతున్నాయి అనమాట. బయట మీరు ఆన్స్టా ఇన్స్టాగ్రామ్లో కానీ ఆన్లైన్లో యూట్యూబ్ వీడియోస్లో మన సీరియల్స్లో సెలబ్రిటీస్ అందరూ కట్టుకుంటూనే ఉంటున్నారు ఇలాంటి పైతానీ సారీస్ అయితేను. సో ప్రైజెస్ డిఫరెన్స్ ఉంటుంది, చాలా డిఫరెన్స్ ఉంటుందండి అక్కడికి ఇక్కడికి. అక్కడ ఒక చీర కొంటే ఇక్కడ దగ్గర దగ్గర ఐదారు చీరలు వచ్చేస్తాయి అనమాట ప్రైస్కి, ఫోర్ ఫైవ్ థౌజండ్కి. సో అలాంటి మంచి సారీస్ ఉంటాయి మన దగ్గర. ఇది కూడా చూడండి, పళ్ళులో సిల్వర్ కనిపిస్తూ ఉంది, కొంచెం అది మిస్ప్రింట్ లాగా. నచ్చిన వాళ్ళే బుక్ చేసుకోండి. ఇంకొకటి పీకాక్లోనే మనకి పింక్ కాంబినేషన్ అనమాట. పింకు పింక్ అండి. శారీ లైట్ పింకు, బోర్డర్ రాణి పింక్ వస్తుంది. డిజైన్ ఒకటే, కలర్ కాంబినేషన్ డిఫరెన్స్ ఉంది చూడండి. బ్లౌజ్ డార్క్ పింక్ ఉండింది, చాలా బాగుంది. Pink with pink colour combination. అన్ని రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయి. అండ్ that single sari కూడా మనం ఫ్రీ షిప్పింగే ప్రొవైడ్ చేస్తున్నాం కాబట్టి ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఆన్లైన్లో చూసి బుక్ చేసుకోవచ్చండి. ఇది కూడా క్రీమ్ వైట్ అండ్ మనకి maroon red colour combination and multi colour Meena weavings, total pure zari weavings అండి ఇవన్నీ కూడా. Total pure zaris, not print, only pure zaris అనమాట. Okay, pure zaris and pure Banarasi Paithani పట్టు సారీస్ కలెక్షన్.
Small misprint or weaving mistake రావచ్చండి. సో నెక్స్ట్ టెంపుల్ డిజైన్ లాగా ash colour pink colour combination, పెద్ద బోర్డర్, రెండు వైపులా ఒకటే సమానమైన బోర్డరు. కొంచెం పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే తీసుకోవచ్చు. క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ ఆల్సో మిస్ప్రింట్ పర్సంటేజ్ కూడా మనం చెక్ చేసే పంపిస్తామండి. పెద్ద పెద్ద డామేజ్లు కొన్ని చీరలకు వస్తాయి, ఎక్కడన్నా ఒకటి రెండు చీరలకైతే వస్తాయండి, రావని చెప్పం. కానీ అలాంటివి మనం అసలు ఆన్లైన్లో వీడియోస్లోనే షేర్ చేయము. యాక్చువల్గా ఒకటి రెండు చీరలు వస్తాయన్నమాట, పక్కకి తీసేస్తాము. అవన్నీ కూడా మనం క్లియరెన్స్లో పెడతాం. మా కస్టమర్స్ అందరికీ ఐడియా ఉంది, సో మనం ఎంత మంచి సర్వీస్ ఇస్తామనేది. అండ్ సర్వీస్ కూడా చాలా ఫాస్ట్గా ఈవినింగ్ లోపల ట్రాకింగ్స్ ఇచ్చేస్తాం. రెండు రోజుల్లో శారీస్ కూడా మీరు రిసీవ్ చేసుకుంటారు. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అసలు మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి, కొన్నా కొనకపోయినా కలెక్షన్స్ చూడండి, రేట్లు చూడండి, క్వాలిటీ చూడండి. అండ్ ఆల్సో ఆన్లైన్లో కొనుక్కునే వాళ్ళు సర్వీస్ కూడా చూడండి. చాలా ఫాస్ట్ డెలివరీస్ ఉంటాయి. అండ్ టైంతో పని లేకుండా ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎప్పుడైనా మీరు మాకు మెసేజ్ చేయొచ్చు. మ్యాక్సిమం ట్వంటీ అవర్స్ మీకు ఆన్లైన్లో రిప్లైస్ ఇస్తూనే ఉంటాం అనమాట, మిడ్ నైట్ తప్పనిచ్చి. సో మనకి రిస్ట్రిక్షన్స్ కూడా ఏమీ లేవు. అండ్ ఎవ్రీడే కూడా మంచి లైవ్స్ వస్తున్నాయి. కడీ జార్జెట్స్, డోలాలు, రంకాతులు, డిఫరెంట్ డిజైన్స్, కొత్త కొత్త శారీస్ అండ్ మనకి కొత్త collections, grand party wear collections కూడా అండి. ఇది కూడా పిస్తా గ్రీన్ షేడ్ వస్తుంది. ఇందులో గోల్డ్ కలర్ కూడా ఒకటి ఉంది. ఇది పిస్తా గ్రీన్ అనమాట. నెక్స్ట్ ఇది క్రీమ్ వైట్, క్రీమ్ వైట్కి red colour combination, maroon red colour combination. Design చాలా బాగుంది. ఎలా వచ్చిందంటే మనకి రంకాత్లో హెవీ డిజైన్ వస్తుంది కదండి, సేమ్ అలా వస్తుంది. Total zari weavings, sari middle part నుంచి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా మీకు ఎక్కడ ప్రింట్లు ఉండవు. టోటల్ జరీ వీవింగ్. చాలామంది అడుగుతున్నారు ప్రింటా వీవింగ్ అని. ఇందులో ప్రింట్స్ రావండి. బనారసి పట్టు సారీస్లో అన్నీ కూడా మనకి జరీస్తోనే వస్తాయి, వీవింగ్స్తోనే వస్తాయి అన్నమాట. ఓకేనా. నెక్స్ట్ నిన్న కూడా ఈ కట్ వర్క్ బోర్డర్లో చాలామంది కలర్స్ అడిగారు. సో ఒక్కొక్క బేల్లో ఒక్కొక్క స్టాక్ ఉంటుందన్నమాట, మనకి తీయడానికి పాసిబుల్ అవ్వలేదు. బోర్డర్ అంతా కూడా చక్కగా కట్ వర్క్ కూడా చేయించుకున్నా ఇంకా బాగుంటాయి సారీస్ అనేవి. సేమ్ అందులోనే ఇది ఒకటి రామా బ్లూ కలర్ అనమాట. కలర్ చాలా బాగుంది. పళ్ళు అండ్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, బ్యూటిఫుల్ బ్లౌజ్. నెక్స్ట్ శారీ ఇది కూడా అండి, శారీ కలర్ పిస్తా గ్రీన్ లాగా వస్తుందండి. పిస్తా గ్రీన్ కాదు, ఇది గోల్డ్ అండి, dark gold shade, full pink పై maroon colour Paithani, gold with maroon red colour combination. Combination బట్టి బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్ పర్పస్లో బోర్డర్ వస్తుంది. మీకు క్వాలిటీ మీకు చూస్తుంటేనే వీడియోలో అర్థమవుతుందండి. బయట మార్కెట్లో పదివేల నుంచి పదిహేడు వేల రేంజ్లో పట్టు చీరలకి వీటికి క్వాలిటీ పెద్దగా తేడా ఏం తెలీదు. ఒకటి అది కొనుక్కొని ఒకటి ఇది కొనుక్కొని చూడండి, కంపేర్ చేసుకున్న తర్వాతే మా దగ్గర తీసుకోండి. ఓకేనా. నెక్స్ట్ ఇదండి పింక్ విత్ పింక్. ఇది కూడా శారీ కలర్ వచ్చేసరికి లైట్ పింక్ షేడ్ అండి, పీచ్ కలర్ లాగా వస్తుంది, క్రీమ్ కాదు. ఇందులో డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. మీరు కలర్ మెన్షన్ చేయండి. కలర్లో ఏదో కలర్లో ఏదైనా డౌట్ ఉంటే రీల్ పిక్ ఒకసారి పెట్టించుకోండి. బట్ అన్నీ అవసరం లేదు, ఎగ్జాక్ట్గా చాలా క్లియర్గా అయితే షూట్ చేసాం వీడియో. ఏ కలర్ కనిపిస్తుందో మీకు అదే కలర్ వస్తుందండి, ఇబ్బంది ఏం లేదు. పేమెంట్స్ లేట్గా చేయకుండా కొంచెం ఆర్డర్స్ ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. నెక్స్ట్ సేమ్ డిజైన్లోనే cream white with pink combination కానీ డిజైన్ కానీ చాలా చాలా బాగుంది, అదిరిపోయిందనమాట చీర. బ్రైడల్ కలెక్షన్స్కి కూడా తీసుకోవచ్చు.
మ్యాక్సిమం అయితే రావండి, అలా అని చెప్పి ఫ్రెష్గా డ్యామేజ్ రాదు అని కూడా చెప్పలేము. ఎక్కడన్నా వన్ పర్సెంట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. దానికి అగ్రి అనుకున్న వాళ్ళే తీసుకోండి. మ్యాక్సిమం మేము చెక్ చేసే పంపిస్తున్నాం. ఓకేనా? నెక్స్ట్ అండి, ఇది కూడా పింక్ అనమాట. Border pink, sari middle part వచ్చేసరికి మనకి గ్రీన్ షేడ్ కనిపిస్తుంది, లైట్ పిస్తా green with pink combination. Different colours ఉన్నాయండి దీంట్లో. కొంచెం దగ్గరగా చూపిస్తే కలర్ షేడ్ అవుతూ ఉంది. Next orange with pink combination. ఈ డిజైన్స్ కూడా చూపించున్నాం మనం. ఇందులో వేరే కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. అన్ని కొత్త డిజైన్స్ అండి. మ్యాక్సిమం ఈ వీడియోలో అన్ని కొత్త డిజైన్సే. పండగతో సీజన్తో సంబంధం లేదు. ట్వంటీ ఫోర్ అవర్స్ మన దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కతాన్ సారీస్ అవైలబుల్గా ఉంటాయి. హోల్సేల్ కూడా ఉంటుంది మన దగ్గర. సో ఎవరైనా పట్టు చీరల షాపుల వాళ్ళు షాపింగ్ పర్పస్ కూడా మన దగ్గర స్టాక్ క్వాంటిటీ ఉంటుంది. ఎవరైనా చక్కగా విజిట్ చేసి మీరు కనుక ఇంకొకసారి చెక్ చేసుకొని సేల్ చేసుకోగలిగినట్లయితే ఒక పీస్కి వచ్చి థౌజండ్ నుంచి టూ థౌజండ్ పర్చేజ్ మీరు I mean profit అయితే గెయిన్ చేయొచ్చండి. ఎందుకంటే అన్ని చీరలకి రావు కాబట్టి షాప్స్ వాళ్ళకి కూడా మేము ఇక కలెక్షన్ అనేది ప్రొవైడ్ చేస్తాము. మన దగ్గర ఎప్పుడు స్టాక్ ఉంటుంది. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా స్టాక్ అవైలబిలిటీలో ఉంటుంది. బేల్ వైజ్ కావాలన్నా బేల్ వైజ్ కూడా ఇస్తామన్నమాట. సేల్ చేసుకునే వాళ్ళకి, షాప్ చే షాపింగ్లో తీసుకునే వాళ్ళకి, షాపుల పర్పస్కి తీసుకోవచ్చు. అండ్ ఆల్సో ఇంటి దగ్గర అమ్ముకునే వాళ్ళకి టెన్ సారీస్ కావాలన్నా కూడా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. కాకపోతే ఉన్నవి అవైలబిలిటీ వీడియో పెట్టగానే అయితే మేము హోల్సేల్గా ఇవ్వలేము. వీడియోలో అన్నీ కూడా ఆన్లైన్ ఆర్డర్స్కి వెళ్ళిపోతాయి మాకు. సో మా దగ్గర ఉండే స్టాక్లో నుంచి మీకు వీడియో కాల్ ఇస్తాము. లేదంటే సపరేట్గా ఒక బెయిల్ కావాలన్నా కొత్త బెయిల్ అనేది మీకు పంపించేస్తాం అనమాట. అలాగే ఓకేనా? అలా కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఓకేనా? కలెక్షన్ చాలా బాగుంటుందండి. నాలుగు వేల ఐదు వేల రూపాయల రేంజ్లో ఉంటుంది కాబట్టి ఫైవ్ హండ్రెడ్ నుంచి థౌజండ్ రూపీస్ మినిమం ప్రాఫిట్ పెట్టి సేల్ చేసుకోవచ్చు మీరు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ బాగుంటుంది కాబట్టి మేము కూడా ఫ్రీక్వెంట్గా వీడియోస్ చేయగలుగుతున్నాం. మాకు కూడా ఆర్డర్స్ బాగా వస్తున్నాయి కాబట్టి ఫ్యాబ్రిక్ రిసీవ్ చేసుకున్న కస్టమర్స్ అందరూ కూడా మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉన్నారు. సో అందుకని తెప్పించగలుగుతున్నాం. కొన్ని హెవీ డిజైన్స్ అయితే రావు, రీస్టాక్ చేయించడం కూడా కుదరదు అనమాట. ఎందుకంటే ఇవి మిస్ప్రింట్స్లో వస్తాయి కాబట్టి మనకి మనకి నచ్చిన డిజైన్ కావాలన్నా కూడా మళ్ళీ మనము తెప్పించే పరిస్థితి ఉండదు. సో ఉన్నవి ఉన్నట్టు తీసుకోవడం ఎవరైనా సరే. నెక్స్ట్ టెంపుల్ డిజైన్లో పింక్ బోర్డర్ అండి. చాలా చాలా బాగుంది పీస్ కూడా. ఆ ప్యూర్ క్వాలిటీ మీకు అర్థమైపోతుంది అనమాట. వీడియోలో చూపిస్తుంటేనే క్వాలిటీ అర్థమైపోతుంది. ఎంత ప్యూర్ బనారసి వెరైటీ ఉంది చూడండి. ఈ బడ్జెట్లో అసలు ఎందుకు వస్తాయి చెప్పండి. హ్యాపీగా ఏవి అవైలబిలిటీలో ఉంటే అవి చక్కగా ఒక్కొక్కళ్ళు రెండు మూడు కూడా తీసుకోవచ్చు మల్టిపుల్గా. ఎందుకంటే డిజైన్స్ వేరు, క్లాత్ క్లాత్ బాగుంటుంది. నచ్చిన డిజైన్స్ ఒక్కొక్కసారి వస్తాయి, ఒక్కొక్కసారి రావన్నమాట. వెంటనే కొన్ని ఏంటంటే రీస్టాక్ చేయించడం కూడా మనకి పాసిబుల్ అవ్వదు మిస్ప్రింట్ వాటిల్లో. కాంట్రాస్ట్ బ్లౌజు ఎంత బాగుంది చూడండి. Red green combination, heavy design. Photo కనుక అలా కట్టుకొని మీరు ఫొటోస్ తీసుకున్నారంటే అచ్చంగా ఎనిమిది వేల నుంచి పదివేలు పన్నెండు వేల రూపాయల పట్టు చీరలు ఎలా ఉంటాయి అలా ఉంటాయి. కొన్ని ఎస్పెషల్గా, అన్నీ అని చెప్పను, కొన్ని అయితే చాలా బాగుంటాయి హెవీ డిజైన్స్ ఇంకా అవైతే కనుక. ఇది కూడా పోచంపల్లి స్టైల్లో వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొక కొత్త వెరైటీ. సారీ మొత్తం ప్లెయిన్, బోర్డర్ హెవీ అండి, మల్టీ కలర్ థ్రెడ్ మొత్తం జరీ వీవింగ్. ఎంత బాగుంది చూడండి పింక్ కాంబినేషన్. అదే కాంబినేషన్తో మనకి హ్యాండ్ పర్పస్ బోర్డర్ కూడా ప్లెయిన్ బ్లౌజ్లో వచ్చింది. సూపర్గా ఉంది. సారీ మొత్తం ప్లెయిన్ వస్తుంది హాఫ్ వైట్కి.
శారీ మిడిల్ పార్ట్ మొత్తం plain. Next cross leheriya pattern orange with pink. పళ్ళు చూడండి ఎంత బాగుంది, చాలా రిచ్గా ఉంటాయండి ఇవన్నీ కూడా కాస్ట్లీ శారీసే. మనకి స్మాల్ మిస్ప్రింట్స్ ఎక్కడైనా వీవింగ్ మిస్టేక్స్ వస్తాయి కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి వస్తున్నాయి. సో చూసుకొని బుక్ చేసుకోండి హ్యాపీగా. ఆన్లైన్లో సింగిల్ శారీ కూడా మీ ఇంటికి వచ్చేస్తుంది, డోర్ డెలివరీ చేస్తాం. నెక్స్ట్ ఇది కూడా క్రీమ్ వైట్లో మెజంతా పింక్ శారీ సూపర్గా ఉంది. అండ్ దీంట్లో స్పెషాలిటీ చూడండి, బ్లౌజ్ కూడా బ్రొకే స్టైల్లో బ్లౌజ్ వచ్చింది. చాలా అంటే చాలా ఫైన్గా ఉందండి, కలర్ కానీ డిజైన్ కానీ సూపర్గా ఉంది శారీ. నెక్స్ట్ సేమ్ అదే కాన్సెప్ట్లో మనకి orange with pink combination, sari middle part మొత్తం ప్లెయిన్ వస్తుంది. అండ్ రిచ్ పళ్ళు, బ్రొకే స్టైల్లోనే బ్లౌజ్ అండి. దీనికి కూడా ఇందాక చూపించాం కదా, సేమ్ అలాగనే బ్రొకే స్టైల్లోనే బ్లౌజ్ వస్తుంది. ఒక్కొక్క డిజైన్ బట్టి ప్రైస్ డిస్ప్లే ఉంటుందండి. ఎంత చూసుకున్నా కూడా మీకు బయట మార్కెట్కి ఇక్కడికి three times four times sari cost తక్కువగానే ఉంటుంది. హ్యాపీగా బుక్ చేసేసుకోండి. వంద రెండు వందల కోసం చూడొద్దు, మంచి మంచి చీరలు వచ్చేస్తాయి మీకు. ఇప్పుడు పదమూడు వందల్లో ఉంటున్నాయి, పద్దెనిమిది.